హాయ్, హలో, నమస్తే, welcome to hundred T V. ప్రస్తుతం టాలీవుడ్లో నెలకొన్న పరిస్థితుల నేపథ్యంలో ఇండస్ట్రీ పెద్దలందరూ కూడా రేవంత్ రెడ్డి గారిని కలిసినట్టుగా తెలుస్తుంది. అయితే దానికి సంబంధించి రేవంత్ రెడ్డి గారు ఎలా స్పందించారు, ఏమి హామీలు ఇచ్చారు, ఏ ఏ విషయాల్లో అయినా ఖరాఖండిగా అయినా సూచనలు ఇచ్చారు అనేది మనతో మాట్లాడడానికి తెలంగాణ యూత్ ప్రెసిడెంట్ ఇమ్మడి సతీష్ గారు మనతో ఉన్నారు. సార్తో మాట్లాడే విషయాలు ఏంటో తెలుసుకుందాం. నమస్తే అండి. సో టాలీవుడ్ పరిస్థితుల నేపథ్యంలో ప్రస్తుతం సీఎం రేవంత్ రేవంత్ రెడ్డి గారిని కలవాల్సిన అవసరం ఉంది. సో ఆ నిమిత్తమే నిన్న కలవటం కూడా జరిగింది, ఆ విషయాలు కూడా మాట్లాడడం జరిగింది. పెద్దలందరూ కూడా ఇండస్ట్రీ సైడ్ నుంచి వచ్చే సమస్యలన్నీ కూడా చెప్పడం జరిగింది. అయితే దానికి ప్రతిగా రేవంత్ రెడ్డి గారు ఏం మాట్లాడి ఉండొచ్చు, లేకపోతే ఏం మాట్లాడారు, ఏ ఏ విషయాల్లో ఇది తప్పనిసరిగా ఉండాలి, లేకపోతే చూద్దాం అన్న అంశాలు ఏమన్నా ఉన్నాయా?
పర్టికులర్గా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఫస్ట్ నుండి అయితే ఏదైతే అసెంబ్లీలో మాట్లాడిన విషయాన్ని ఏదైతే ఉన్నదో పర్టికులర్గా ఆ విషయాన్నే చెప్తున్నారు. ఆ విషయం మీదనే స్థిరంగా ఉండిపోయిండు. ఒకసారి అసెంబ్లీలో మాట్లాడిన తర్వాత ఆ మాట వెనుక తీసుకునే పరిస్థితి కాదు, అదంతా రికార్డు ఉంటుంది.
రికార్డెడ్.
కాబట్టి రేపు ఈ ఇండస్ట్రీలో అందరూ ఏమన్నా బుజ్జగించినా బుజ్జగి ఏమన్నా చెప్పినా కూడా లేదు దీనివల్ల ఇండస్ట్రీ ప్రాబ్లం అవుతుంది, మీరు తీసుకునే నిర్ణయం వల్ల మాకు ఇబ్బంది అవుతుంది అని వీళ్ళ గురించి ఆలోచన పెట్టుకున్నా కూడా రేపు అనేక రకాల మంది ప్రజలు మరియు అపోజిషన్ పార్టీ వాళ్ళు దుమ్మెత్తి పోసి ఇది రేవంత్ రెడ్డి గారు తెలిసి తెలియక చేసే పనులే అని వ్యక్తిగతంగా సీఎం గారిని విమర్శిస్తారు. కాబట్టి ఒక సీఎం నిర్ణయం అందరూ ఆలోచన చేసుకొని సీఎం నిర్ణయం చేశారు కాబట్టి పర్ఫెక్ట్గా ఎగ్దమ్గా నిర్ణయం తీసుకున్నాడు, మంచి నిర్ణయం ఇచ్చేశాడు. సో వీళ్ళు ఏంటంటే నిన్న ఉన్న ఇండస్ట్రీ చాలా వాళ్ళు వాళ్ళంతా పెద్దలు, డైరెక్టర్లు, నిర్మాతలు, హీరోలు చాలా మంది వెళ్ళి మర్యాదపూర్వకంగా, అంటే ఎప్పుడు ఈ అకేషన్ రాలేదు, అందరూ ముక్కుముడిగా అందరు కలిసి ప్రభుత్వంలో ఉన్న సీనియర్ గ్రూప్ చైర్మన్ గారిని కానీ సీఎం గారిని కానీ పెద్దవాళ్ళని కలిసే అవకాశం ఎప్పుడు రాలేదు.
ప్రముఖులే కలిసారు.
నిన్న అకేషన్ వచ్చేసింది, అంటే ఆ సందర్భం వచ్చింది, మనం కూడా ఒకసారి ఇంట్రడక్షన్ ఇద్దాం కలుద్దాం అన్న విధంగా పోయారు. వీళ్ళ కింద ఏదైతే వీళ్ళకున్న కొన్ని షరతులు ఉన్నాయో అవి చెప్పుకోవడం జరిగింది. వెళ్ళి వీళ్ళే చెప్పేశారు, వీళ్ళు చెప్పుకున్నారు. ఇక దాని మీద సానుకూలంగా స్పందించారు సీఎం గారు. వాళ్ళు వచ్చిన వెంటనే ఎలా అయితే అతిథులను రిసీవ్ చేసుకోవాలో రిసీవ్ చేసుకుని అలాంటి ప్రియారిటీ ఇచ్చారు, మాట్లాడేశారు. సో వీళ్ళు దీనికి ఇండస్ట్రీకి రాజకీయానికి మధ్యలో దిల్ రాజు గారు ఉన్నారు. దిల్ రాజు గారు మాట్లాడేసి మా రూల్స్ అండ్ రెగ్యులేషన్ ఇవి, మేము ప్రభుత్వాన్ని ఉల్లంఘించే పనులు చేయం, మీరు ఇచ్చిన ఏదైతే అనుమతులతోని మీరు చేసే మీరు ఇచ్చే రిపోర్ట్తోనే మేము దాన్ని సమానంగా వెళ్తాం అనేది ఒక తీర్మానంగా ఇచ్చారు. అదే రకంగా అంటే మాకు ఈ ఎక్స్ట్రా టికెట్ల మీద రేటు పెంపడం కానీ, లేదంటే ప్రీమియర్ షోలు కానీ బెనిఫిట్ షోలు కానీ ఇలాంటివి మీరు ఏదైతే ప్రభుత్వం తీర్మానం చేసిందో దాన్ని మేము ఉల్లంఘించకుండా, దాన్ని మేము ఇబ్బంది పెట్టకుండా మీకు మేము సక్రమంగా పాటిస్తామని చెప్పేసి చెప్పారు.
ప్రీమియర్ షోలు, బెనిఫిట్ షోలు.
దాని ప్రకారంగా నిన్న మాట్లాడారు.
అండ్ అలాగే టికెట్ రేట్లు కూడా పెంచకుండా ఉండేది ఒక టాపిక్. అయితే రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ ప్రస్తుతం అల్లు అర్జున్ గారి విషయం నడుస్తుంది. అయితే ఆయన మాట్లాడి కొద్దిసేపు అయినా కూడా అల్లు అర్జున్ నాకేం కోపం లేదు, చిన్నప్పటి నుంచి చూస్తున్నాను, ఎన్నోసార్లు కలిశాను, మాట్లాడతాను, అది ఇది అని చెప్పారు. కానీ రికార్డెడ్ కాబట్టి దాన్ని ఉల్లంఘించను అన్నారంటే అల్లు అర్జున్ గారి విషయం సీరియస్గానే తీసుకున్నట్టేగా.
అంటే మీరు చాలామంది ఒకసారి అబ్జర్వ్ చేయండి, మీరు అర్థం చేసుకోండి. హీరోల మీద మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారి కోపం ఉండదు. అలా అనుకుంటే ఫస్ట్ ఎన్ కన్వెన్షన్ కూలగొట్టారు నాగార్జున గారిది, నిన్న కలిశారు.
ఆయన కూడా కలిశారు నిన్న.
అంటే ప్రభుత్వం చేసే పని ప్రభుత్వం చేసింది, దాని తర్వాత వీళ్ళు ఏదైతే సంజాయిషి ఇచ్చుకోవాలో అది ఇచ్చుకోవాలి. ప్రభుత్వాన్ని నిర్ణయం తప్పట్టేది లేదు. ఇక్కడ రియల్ హీరో రేవంత్ సర్కార్, pushpa two కాదు పుష్ప కాదు, real hero Revanth, C M Revanth Reddy గారు. ఎందుకంటే ఏదైతే నిర్ణయం తీసుకున్నారో ఆ నిర్ణయం మీద కట్టుబడి ఉండి అదే అమలు చేశారు. ఇక్కడ నీకు హీరోల మీద కోపం ఉంటే నాగార్జున గారు ఎందుకు కన్వర్షన్ అంటే ప్రభుత్వానికి అనుమతి లేకుండానో, ప్రభుత్వాన్ని ఉల్లంఘించినప్పుడు అయితేనో, ప్రభుత్వానికి అనుకూలంగా లేనప్పుడు ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుంది ఏదైనా. ఇక్కడ అందరూ చాలామంది ఏమనుకుంటున్నారు అంటే అల్లు అర్జున్ మీద కోపం అనుకుంటున్నారు. చాలా తప్పు విషయం అది.
ఆయన ఎస్
ఎందుకంటే కొన్ని సంవత్సరాలుగా కొన్ని సంవత్సరాలుగా సినిమా టికెట్ల విషయంలో కానీ, సినిమా బ్యానర్లు కట్టే టైంలో కానీ, సినిమా షూటింగ్ పరిస్థితులు కానీ, సినిమాలు నడిచే టైంలో అనేక రకమైన ఈ కండువలు జెండాలు కట్టే టైంలో, పాదయాత్రలు చేసే టైంలో, రన్నింగ్ చేసే టైంలో, పోయే టైంలో కొన్ని వేల మంది చనిపోయారు. సినిమా ఇండస్ట్రీలో ఇలాంటి తొక్కిసలాట చాలా జరిగాయి, చాలా విధాలుగా చాలా మంది చనిపోయారు. అప్పుడున్న వాళ్ళంతా వేరు. ఇప్పుడు రేవంత్ రెడ్డి సర్కార్ వచ్చింది, మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఆయన దృష్టి ఆయన సీట్లో కూర్చున్నప్పుడు ఆయన టైంలో ఇలాంటి జరిగినప్పుడు ఒక కొన్ని కఠిన నిర్ణయాలు తీసుకున్నారు. సో ఆయన తీసుకున్న నిర్ణయం కఠిన నిర్ణయం ఏంటంటే ఇది ఇంకొకసారి గతంలో జరిగింది కానీ ఫ్యూచర్లో పునరావృతం కాకుండా ఉండడానికి దీన్ని ఇక్కడనే కట్టు చేయాలని చెప్పేసి ఒక పకడ్బందీ ప్లాన్తో దీన్ని ఇక్కడనే స్టాప్ చేశారు.
పునరావృతం కాకూడదు.
సో ఇలాంటిది జరిగినప్పుడు ఇంకెవరైనా కూడా ఇన్ కేస్ ఇలాంటి పర్మిషన్ తీసుకోవాలి, ఎలాంటి వాళ్ళకు కూడా మంచిది. అసలు రేపు పొద్దున వీళ్ళు అన్ని పర్మిషన్లు తీసుకొని మళ్ళీ ఏమైనా ఇన్సిడెంట్ జరిగితే మేము అన్ని నా మా రూల్ ప్రకారం మేము తీసుకున్నాం, మాకు సంబంధం లేదని కూడా వీళ్ళు కూడా ఉండొచ్చు. సో అంటే ఎవరికి అట్లా ప్రాణాలు పోవాలి, ఎవరికి అట్లా ఆపాయం కలగద్దని మనం కోరుకుంటున్నాం. కాకపోతే ఎలాంటి జరిగినప్పుడు కూడా ఇలాంటి రూల్స్ రెగ్యులేషన్స్ ఉండాలి, ప్రభుత్వం పెట్టిన రూల్స్ ప్రకారమే మీరు ఫాలో అయితే మంచిదని చెప్పేసి చెప్పారు. అది అలాగే అది చాలా గొప్ప విషయం, చాలా మంచి విషయం. ఎందుకంటే మామూలు వ్యక్తి న్యాయం జరిగింది. ఈరోజు చూడండి, వాళ్ళని మొన్నటి దాకా ఎవరు పట్టించుకోలేదు, ఎవరు చూడలేదు.
దాదాపు ఇప్పుడు ఒక్కొక్కరు దాదాపు ఇంతమంది వెళ్ళి పలకరించడం, ఇంతమంది వెళ్ళి కలవడం, ఇంత వెళ్ళి మాట్లాడడం, వాళ్ళకి తోచిందల్లా వాళ్ళు ఇవ్వడం. ఆ తర్వాత ఇప్పుడు బన్నీ గారు ఒక కోటి రూపాయలు ఇవ్వడం, వాళ్ళ డాడీ ఒక కోటి రూపాయలు అంటారు. ఇదేదో అప్పుడే చేస్తే ఇదేదో అప్పుడే చేస్తే డబ్బులు ఇవ్వడం విషయం పక్క పెడితే నువ్వు ఒక మనిషివి, ఒక మానవ దృక్పథంతోని నేను నిజంగా చాలా గొప్ప వ్యక్తిని, నేను చాలా గ్రేట్ అని నువ్వు టీవీలలో చెప్పుకొని నాకు ఆడవాళ్ళని రెస్పెక్టు, నాకు ఇది ఏదా అని అన్నీ చెప్పేది ఏదో కళ్ళ ముంగట చేసి చూపిస్తే అయిపోతుంది కదా.
దాదాపుగా రెండు కోట్ల రూపాయలు ఇచ్చారు. ఎస్.
హాస్పిటల్కి తెలిసో తెలియకో నీ సినిమా వల్ల ఒక నిండు ప్రాణం పోయింది, మరో ప్రాణం పోకుండా ఉండడానికి నువ్వు చేసే ప్రయత్నం నువ్వు చేస్తే ఇక్కడ దాకా రాపోవు కదా. సో అన్ వీటి అన్నిటినీ దృష్టిలో పెట్టుకుని ఇన్కేస్ రేపు ఇంకా ఫ్యూచర్లో ఏం జరిగినా కూడా దీనికి వాళ్ళే బాధ్యత విధంగా సీఎం గారు ఒక కఠిన నిర్ణయం తీసుకున్నారు.
లే
ఆ నిర్ణయం ప్రకారం అమలవుతుంది. ఈరోజు ఆ కుటుంబానికి మేలు జరిగింది. అతనికి ఏదైతే ఉందో ప్రతి వాళ్ళు కూడా దిల్ రాజు గారు చెప్పారు. ఏం చెప్పాడు? సినిమా ఇండస్ట్రీలో మనకి ఆయనకి ఇంట్రెస్ట్ ఉంటే మా దాంట్లో మేము జాబ్ పర్మనెంట్ జాబ్ పెట్టిస్తా ఉన్నారు. వాళ్ళ పాపకు సినిమా ఇండస్ట్రీలో అవకాశాలు కానీ చదువుకోవడం కానీ, ఆ బాబు ఇప్పుడు ఆ ఫ్యూచర్లో ఏమున్నా కూడా వీళ్ళు చూసుకోవడానికి ప్రతి వాళ్ళు చర్య తీసుకుంటారని రెడీగా ఉన్నారు. సో ఇలాంటివి కూడా రేపు గత ఇంకే ఇన్ కేస్ ఫ్యూచర్లో ఇంకేం జరగకుండా ఇంకేమన్నా ఇంకెవరికైనా ఇంకా ఇన్సిడెంట్ జరిగితే ప్రభుత్వం చాలా గొప్ప పని చేసింది అనేది ఒకటి. అందుకని.
Right right thank you sir, thank you so much. So ప్రస్తుతం జరుగుతున్న పరిస్థితుల నేపథ్యంలో ఇండస్ట్రీ పెద్దల్ని కలిసిన తర్వాత వాళ్ళ సూచనలు, సీఎం గారి డైరెక్షన్ తర్వాత ఏమైందో సతీష్ గారి మాటల్లో విన్నారు కదా. సో మీరు కూడా మీరేమనుకుంటున్నారు కమెంట్ సెక్షన్లో కమెంట్స్ ద్వారా తెలియజేస్తారనుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. బాయ్.